Audio Jungle.
ఆర్ఎంబి శాఖ జనార్దన్ రెడ్డి గారు మన ఏదైతే కాళకానిపేట దగ్గర నుంచి చిన్నాపురం వరకు ఉన్న రోడ్డు గతంలో మనందరికీ తెలుసు. సింగిల్ రోడ్డుగా ఉంటే ఆ రోజున 10 కోట్లు పెట్టి మరి ఆ రోజున మనం డబల్ చేసాం. అయితే దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయడం కోసం మరి అక్కడ 2 బ్రిడ్జిలు కూడా కట్టాం. చిన్నాపురం దగ్గర గుండేరు మీద ఒక బ్రిడ్జి, అలాగే గుండెపాలెం దగ్గర ఒక బ్రిడ్జి, 2 బ్రిడ్జిలు కూడా దాదాపు ఆ రోజున 30 కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది. అలాగే రోడ్డు కూడా సింగిల్ రోడ్డు, ఎదురుకుండా లారీ వచ్చినా బస్సు వచ్చినా చాలా ఇబ్బంది ఉండేది. దగ్గర దగ్గర 10 కోట్లతో ఆ రోజున దాన్ని వెడల్పు చేశాం. ఈ రోజు ఆ రోడ్డుని 6 కోట్ల రూపాయలతో స్ట్రెంథన్ చేయడానికి గౌరవ మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారి చేతుల మీద చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒకసారి వారికి గట్టిగా మనం అందరూ కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేద్దాం. మరి మిగతా రోడ్డు చిన్నాపురంలో కూడా ఉంది. చిన్నాపురం నుంచి కమ్మవారి చేరుకున్నటువంటి రోడ్డు కూడా మరి గతంలో మనం అక్కడ ఉల్లిపాలెం బ్రిడ్జ్ కట్టాం. దగ్గర దగ్గర 60 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద 2014-19లో ప్రారంభించుకోవడం జరిగింది. ఆ రోడ్డు కనెక్టివిటీగా సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని కూడా డబుల్ చేయాలని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పెట్టి దగ్గర దగ్గర 30 కోట్ల రూపాయలు ఆ రోజున ముఖ్యమంత్రి గారు కూడా దానికి అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేస్తామని చెప్పి మొత్తం కేవలం ఊరికే పై పైన నటన చేశారు.
ఇవాళ అవన్నీ గుంటలు పడిపోయి నిజంగా రావాలంటే ఇబ్బంది పడే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆ రోడ్డు కూడా 33 కోట్ల రూపాయలతో ఇచ్చి తిరిగి మళ్ళీ ఆ రోడ్డును కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. దానికి మంత్రి గారిని ఒకసారి గట్టిగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Audio Jungle.